మాజీ హోంమంత్రి కాంగ్రెస్ నేత చిదంబరం అయితే పతివ్రత మాటలు మాట్లాడుతున్నాడు. మొన్న జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ విషయంలో నేను ముందే చెప్పాను, పహల్గామ్ దాడి తర్వాత పార్లమెంట్లో కూడా అదే విషయం చెప్పాను. మీరు అంతర్గతంగా ఉన్నటువంటి ఉగ్రవాదులు పట్టించుకోవడం లేదు, విదేశాల నుండి వచ్చినటువంటి ఉగ్రవాదుల్ని పట్టించుకుంటున్నారు. కానీ ఇక్కడ రెండు రకాల ఉగ్రవాదులు ఉన్నారు. ఒకరు బయట నుంచి వచ్చినటువంటి, రెండో రకం ఏమొచ్చేసి లోపల తయారవుతున్నటువంటి ఉగ్రవాదుల గురించి కూడా మనం పట్టించుకోవాలి అన్నాను. కానీ అప్పుడు నన్ను ట్రోల్ చేశారు అని చెప్తున్నాడు. ఎవరు పెంచి పోషించారు అసలు ఈ ఉగ్రవాదుల్ని? కాంగ్రెసు గత 70 సంవత్సరాలుగా వీళ్ళని పెంచి పోషించింది కాదా? ఆ రోజు కూడా వాజ్పేయి గారు అంతర్గతంగా ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని మీరు పెంచి పోషిస్తున్నారు, వీళ్ళు ఉగ్రవాదులుగా మారుతారు ఏదో ఒక రోజు, మరీ నెత్తికెక్కించుకోకండి అని పార్లమెంటు సాక్షిగా వాజ్పేయి గారు అంటే మీరేం చేశారు ఆ రోజు ఆయన్ని? బీజేపీ అంటేనే ఒక హిందూ పార్టీ, ముస్లింలు ఇక్కడ బతకనివ్వదు అని అనేక రకాలుగా ఇబ్బందికి గురి చేశారు ఆయన. అసలు మనుషులంటేనే సమానం, మానవత్వం అంటేనే మాధవ సేవ, అది ముస్లిము క్రిస్టియను హిందువులని లేదని నిరూపించినటువంటి ప్రధాని వాజ్పేయి గారు. మనకి పాకిస్తాన్కి ఎక్కడ దూరం జరుగుతుందని ఆయన బస్సులు వేసాడు ఆయన హయాంలోనే. ఇంకా పాకిస్తాన్కి భారతదేశానికి బంధం కలిపాడు. కానీ ఆయన విధానం ఎప్పుడూ మారలేదు. ఉగ్రవాదుల విషయంలో కావచ్చు, పాకిస్తాన్ విషయంలో కావచ్చు, ఎక్కడ కడిగేయాలో అక్కడ కడిగేశాడు ఆయన. ఇరు దేశాల ప్రజలు నాశనం అయిపోతున్నారు, ఇరు దేశాల ప్రజల మధ్య బంధం దూరం అవ్వకూడదు. కానీ ఇక్కడ నాయకత్వం లోపముంది, నాయకులు విపరీతంగా ఉగ్రవాదుల్ని ఇక్కడ పెంచి పోషిస్తున్నారు. దేనికోసం పెంచుతున్నారు? అది సరిహద్దుల్లో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, భారతదేశం వెలుపల కావచ్చు, అన్నిటిపైన కూడా అదే విషయం చెప్తే ఆ రోజు ఆయన్ని అవమానం చేశారు. ఈ రోజు ఏమొచ్చేసి చిదంబరం ఉద్యోగం పోయిన తర్వాత, అంటే పదవులు పోయిన తర్వాత నీతి వ్యాఖ్యలు చెప్తున్నారు వీళ్ళు. ఇప్పటికీ కూడా అంతర్గతంగా జరుగుతున్నటువంటి విషయాల్లో వీళ్ళని ఎవరు ఉగ్రవాదులుగా మారుస్తున్నారో తెలుసుకోవాలంట. 2008లో 26/11 దాడులు జరిగినప్పుడు ముంబైలో వీళ్ళు కనీసం పాకిస్తాన్ని ఖండించలేదు. వాళ్ళు మొత్తం 10 మంది పందికోకులు ఇక్కడికి వచ్చి విచక్షణారహితంగా కాల్పులు జరిపి 163 మందిని చంపి దేశాన్ని అల్లుకొల్లాలం చేసి 300 కోట్ల రూపాయల వరకు వాళ్ళ సెక్యూరిటీకి ఖర్చు పెట్టి వృధాగా వాళ్ళతోటి పనికిరాని మీటింగ్లన్నీ పెట్టి చివరికి ఈ వెధవల కోసం భారతదేశం యొక్క పౌరుల త్యాగాలను కూడా బలిదానం చేసేశారు. 2006లో సబర్మన్ రైల్లో జరిగినటువంటి 200 మంది హత్య, ఒక్కడైనా స్పందించాడా? ఒక్కడైనా మాట్లాడాడా పాకిస్తాన్కి వ్యతిరేకంగా? చివరికి అమెరికా ఒత్తిడి చేసింది, మేము అందుకే 2008లో యుద్ధం చేయలేకపోయాము అని చెప్పినటువంటి ఈ చిదంబరం మళ్ళీ ఇప్పుడు నీతి వ్యాఖ్యలు చెప్తున్నాడు. గత 60-70 సంవత్సరాలకు పెంచింది వీళ్ళు కాదా? ఈ ఉగ్రవాదానికి కారణం గాంధీ కాదా? నెహ్రూ కాదా? సోనియా గాంధీ కాదా? పబ్లిక్గా చెప్తున్నాను నేను, వీళ్ళు కాదా? ఒక విభజించడం చేత కాదు, ఒక హిందువులకి న్యాయం చేయడం చేత కాదు. మూడు ముక్కలు చేశారు భారతదేశాన్ని. చివరికి ఏమైంది? భారతదేశాన్ని మూడు ముక్కలు చేసి ఇప్పుడు ఇంకా ఉగ్రవాదాన్ని పెంచుతున్నారు. ఇటు పాకిస్తాను ఇస్లాం దేశం అని ప్రకటించుకుంది, అటు బంగ్లాదేశ్ 1971 తర్వాత ఇస్లాం దేశం అని ప్రకటించుకుంది. కాకపోతే మేము ప్రజాస్వామ్య దేశాలమే, కానీ మేము మాది ఇస్లాం దేశం అని ప్రకటించుకుంటే మరి ఇక్కడ ఎందుకు దీన్ని హిందూ దేశంగా ప్రకటించలేదు? 1975లో ఇది సెక్యులర్ అని రాజ్యాంగంలో వచ్చింది. మరి అప్పటి వరకు ఎందుకు హిందూ అని ప్రకటించలేదు? కుట్రలు చేసింది మీరు కాదా? గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ వీళ్ళు కాదా దారుణాలు చేసింది? ఇప్పుడు చివరికి రాహుల్ గాంధీ కూడా అదే అంటున్నాడు, ఈ దేశంలో హిందుత్వం అనేది లేకుండా చేస్తానని. అయితే మాకు సిగ్గు లేక మీకు ఓట్లు వేస్తున్నాం కాబట్టి మీరు ఈ విధంగా మాట్లాడతారు. కానీ.